Osmania University చరిత్రలో మరొక మైలురాయికి బీజం పడిందన్నారు VC professor Ravinder Yadav. Osmania Foundation Bhavan కు శంకుస్థాపన చేశారు. పూర్వ విద్యార్థుల నుంచి ఫండ్స్ సేకరించి వాటితో వర్సిటీ అభివృద్ధి చేస్తున్నామన్నారు. ఈ ఫండ్స్ కు ట్యాక్స్ ఎగ్జెంప్షన్ ఉంటుందన్నారు. ఎవరైతే విరాళాలు ఇస్తారో వారి పేర్లను ఆయా బిల్డింగ్లకు, రూమ్లకు పేరు పెడతామన్నారు. కార్యక్రమంలో వర్సిటీ సిబ్బంది పాల్గొన్నారు.
106 సంవత్సరాల Osmania University చరిత్రలో చాలామంది కృషి వల్ల అలమ్నై అసోసియేషను దాని యొక్క యాక్టివిటీస్ కొంతమేరకు జరగడం జరిగింది. ఈ ప్రయత్నం ఇంతకుముందు కూడా కొంత జరిగింది, కానీ అది కార్యరూపం దాల్చలేదు. కానీ మేము వచ్చిన తర్వాత మేము ఏర్పాటు చేసుకున్నటువంటి ఒక 21 పాయింట్ ఎజెండాలో భాగంగా ఏ ఏ కార్యక్రమాలు చేపట్టాలనో ఈ వచ్చే 10 సంవత్సరాలకు గాను ఉండేటువంటి ఒక ప్రణాళికను రూపొందించుకోవడం జరిగింది. ఆ ప్రణాళికలో భాగంగా ఈ యొక్క ఉస్మానియా ఫౌండేషన్ ఏర్పాటు చేయాలి. ఆ ఉస్మానియా ఫౌండేషన్ యొక్క లక్ష్యం ఏంటి కనుక చూసినట్లయితే, దాదాపుగా భారతదేశంలో ఉన్నటువంటి కానీ ప్రపంచంలో ఉన్నటువంటి కానీ భారతదేశంలో ఐఐటీలు, ఐఐఎంలలో, సెంట్రల్ యూనివర్సిటీలలో ప్రతి యూనివర్సిటీలో కూడా ప్రతి ఐఐటి, ఐఐఎంలో కూడా ఈ ఫౌండేషన్ ఏర్పాటు చేసుకుని వాటిని అభివృద్ధికి దోహదం చేయడం జరిగింది.